నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఎస్ఎఫ్ఐ రాష్ట్ర మహాసభల గోడ పత్రికలు విడుదల. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని బాలికల కళాశాల నందు బుధవారం ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యుడు రమేష్ ఆధ్వర్యంలో అనంతపురంలో అక్టోబర్ 5వ తేదీ నుండి 8వ తేదీ వరకు జరిగే రాష్ట్ర స్థాయి విస్తృత సమావేశాలు జయప్రదం చేయాలని కోరుతూ గోడ పత్రికలను విద్యార్థులతో కలిసి విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యుడు సి రమేష్ మాట్లాడుతూ అనంతపురం నగరం నందు 4 రోజుల పాటు రాష్ట్ర స్థాయి సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశాలకు రాష్ట్ర నలుమూలల నుండి 400 మంది ప్రతినిధులు హాజరవుతారు. అదేవిధంగా ఆల్ ఇండియా ముఖ్య నాయకులు ఈ సమావేశాలకు హాజరవుతారు. సమావేశాలు జయప్రదం చేయాలని కోరడం జరిగింది. ఈ సమావేశాల్లో రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్యలపై చర్చించి భవిష్యత్ కార్యాచరణ ప్రకటించడం జరుగుతుంది. ఈ సమావేశాలు జయప్రదం కావడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. అదేవిధంగా గుత్తిపట్టణంలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలకు అనుబంధంగా ఉన్న బాలికల కళాశాల బీసీ వెల్ఫేర్ హాస్టల్కు అదనపు గదులు నిర్మించాలని కోరుతున్నాము. ఎందుకంటే ఈ హాస్టల్లో 100 మందికి మాత్రమే వసతి సరిపోతుంది. అలాంటిది ఈ సంవత్సరం 200 మంది విద్యార్థులు హాస్టల్ వసతి పొందడం జరిగింది. ముఖ్యంగా జిల్లా వ్యాప్తంగా బాలికలకు మాత్రం ఉన్న ఏకైక కళాశాల గుత్తి ప్రాంతంలో మాత్రమే ఉంది. ఇక్కడ చదువుకోవడానికి చాలా ప్రాంతాల నుంచి విద్యార్థినులు వస్తుంటారు. ఈ హాస్టల్లో గదుల కొరత ఉండడం వలన చాలా మంది విద్యార్థులు కళాశాల నుంచి టీసీలు కూడా తీసుకెళ్లి చదువులకు దూరం అవుతున్నారు. వెంటనే బీసీ వెల్ఫేర్ అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి ఈ హాస్టల్కు అదనపు గదులు నిర్మించాలని విద్యార్థినులు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో బాలు, నవీన్ యాదవ్, ధను తదితరులు పాల్గొన్నారు.
గుత్తి పట్టణంలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలకు సంబంధించి దీని అనుసంధానంగా ఒకటి బీసీ వెల్ఫేర్ హాస్టల్ ఉంది. అయితే హాస్టల్కి సంబంధించి ఈరోజు దాని కెపాసిటీ 100 మంది. అయితే ఈరోజు 200 మంది స్టూడెంట్స్ అక్కడ ఉన్నారు. అక్కడ విద్యార్థులు ఉండడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు అదనంగా వాళ్ళకి అదనంగా భవనాలు నిర్మించాలని చెప్పి ఈరోజు ఇక్కడ ఉన్న అధికారులను కానీ వెల్ఫేర్ అధికారులను కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ కళాశాలకు సంబంధించి ఓన్లీ గర్ల్స్ సంబంధించి మన జిల్లాలో ఇదొకటే ఉంది. ఇక్కడ చాలా మంది గ్రామీణ ప్రాంతాల నుంచి, దూర ప్రాంతాల నుంచి ముఖ్యంగా ఆడపిల్లలు చదువుకోవడానికి ఇక్కడ వస్తున్నారు. చాలా మంది కూడా హాస్టల్లో సీట్లు లేక, లేదంటే వసతి లేక ఈరోజు చాలా మంది ఇళ్ళకి వెళ్ళిపోయి చదువులకు దూరం అవుతున్నారు. ఈరోజు వెంటనే ఇక్కడ బీసీ వెల్ఫేర్ హాస్టల్కి సంబంధించి అనుసంధానంగా అదనపు గదులు నిర్మించాలని చెప్పి ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తాం. లేదంటే రాబో రోజుల్లో ఖచ్చితంగా ఈ ఏదైతే ఈ హాస్టల్ ఉందో హాస్టల్కి సంబంధించిన అదనపు భవనాల కోసం కూడా ఎస్ఎఫ్ఐ పోరాడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాము.